Hi everyone, welcome to Yadav Food Factory. ఈరోజు ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చాను. అదే చిక్కుడుకాయ ఆలు మెంతి కర్రీ అన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ అండ్ రోటీలో కానీ రైస్లో రైస్లో కానీ అద్భుతంగా ఉంటుంది. మొదటగా మనం చిక్కుడుకాయలు కొన్ని ఆలు ఆలుగడ్డ అనేది ముక్కలు చేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం కర్రీ కుక్ చేసుకుంటాం కాబట్టి అక్కడ కుక్ అయిపోతుంది. సో ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి నేను ఇందులో చిక్కుడుకాయ అలాగే ఆలు అనేవి ఉడకబెట్టుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని నెక్స్ట్ బాండి తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఇది కర్రీ అనేది నేను క్వాంటిటీ ఎక్కువ అవ్వడం కోసం చిక్కుడుకాయలు తక్కువ ఉన్నాయి, సో మెంతికూర చిక్కుడుకాయ వండుదాం అనుకున్నాను. కాకపోతే ఆలు కాంబినేషన్ కూడా బాగుంటుంది అండ్ చిక్కుడుకాయ క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి కర్రీ ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో కూడా నేను ఇవన్నీ కాంబినేషన్లో చేస్తానన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న మెంతికూర ఏదైతే ఉంటుందో అది మనం ఈ తాలింపులో వేసేసుకోవాలి. సో మెంతికూర అనేది మనకి ఒక టూ మినిట్స్లో ఆయిల్లో కుక్ అయిపోతుంది, ఫ్రై అయిపోయి దగ్గరికి అయిపోతుందండి. సో చాలా మంచి స్మెల్ వస్తుంది మెంతికూర ఆయిల్లో కుక్ అయ్యేటప్పుడు. సో ఏ కర్రీకైనా కానీ మెంతికూర మంచి టేస్ట్ తీసుకొస్తుంది. మనకి ఇది చికెన్లో కూడా మెంతికూర చికెన్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసిన తర్వాత మెంతికూర దగ్గరికి అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేస్తున్నానండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఏవైతే ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ అలాగే ఆలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉడకబెట్టుకున్న ఆలు చిక్కుడుకాయని ఇందులో వేసేసి కలిపేసుకోవటమే అండి. సో మనకు ఆల్రెడీ ఇవి కుక్ అయిపోయాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు మనకి కర్రీ అవ్వటానికి. మనకి కర్రీకి సరిపడంత సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నాను చూడండి. ఒకవేళ సరిపోకపోతే తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవటమే. సో ఇవి మొత్తం మళ్ళీ మనం మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలండి. ఆవిరి మూత అంటారు కదా, నీళ్ళ మూత అంటారు కదా, పైన ఆవిరి పెట్టుకుంటే కింద అడుగు అంటకుండా కూర మాడకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇందులో కొద్దిగా వాటర్ వచ్చేసి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఆల్రెడీ మనం ఇది కుక్ చే ఉడకబెట్టాం కాబట్టి ఇంకా ఈజీగా కుక్ అయిపోతుంది కర్రీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా అద్భుతంగా వస్తుంది మెంతికూర కానీ ఆలు చిక్కుడు కాంబినేషన్లో.
మనం ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాం. సో కొద్దిగా కారం వేసేస్తున్నాను. సో కారం వేసేసి కొద్దిగా కావాలి అనుకుంటే ధనియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను అన్ని కర్రీస్లో ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పకుండా వేస్తాను. మనకి కర్రీస్ అనేవి మంచి టేస్ట్ వస్తాయండి. సో ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసాము. మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక five to seven minutes cook చేసుకోవడమే. మనకి ఈ కారం ఇవన్నీ బాగా కుక్ అవ్వడం కోసం, దానికోసం మనం కుక్ చేసుకోవాలి. నాకు కొద్దిగా కారం తక్కువ అనిపించింది, ఎందుకంటే కర్రీ క్వాంటిటీ ఎక్కువ ఉంది కదండి. సో కొద్దిగా కారం అనేది మళ్ళీ యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు టేస్ట్కి తగ్గట్టు మీరు కారం ఉప్పు వేసుకోండి. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ five to seven minutes cook చేయటమే. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది మనకి ఇలా పైకి తేలిపోతుంది. కర్రీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. సో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఆలు మేతి చిక్కుడుకాయ కర్రీ కాంబినేషన్ రోటీలో రైస్లో అద్భుతంగా ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.